Shri Rajarajeshwara Swamy ఆలయం గల Vemulawada ఆధ్యాత్మికతకు, భక్తికి పెట్టింది పేరు. కానీ ఈ పవిత్ర భూమిలో అభివృద్ధి గాలి వీస్తోంది ఇప్పుడు. ఈ అభివృద్ధి వెనక ఎందరో గుండెలు బరువెక్కిన కథలు, ఆశలు, కలలు ఉన్నాయి. ఈరోజు మనం Vemulawada అభివృద్ధి పనుల గురించి, ముఖ్యంగా బస్టాప్ నుండి ఆలయం వరకు ఇల్లు కోల్పోతున్న వారి కథను తెలుసుకుందాం. Vemulawada ను ఆధునీకరించేందుకు ప్రభుత్వం గొప్ప ప్రణాళికలు వేసింది. విశాలమైన రోడ్లు, మెరుగైన సౌకర్యాలు, భక్తులకు సౌలభ్యం కోసం బస్టాప్ నుండి ఆలయం వరకు అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. కానీ ఈ ప్రగతి కోసం ఎందరో తమ జీవితంలోని అతి ముఖ్యమైన ఆస్తిని, తమ ఇంటిని త్యాగం చేస్తున్నారు. ఇక్కడ ఈ ఇంటి గోడల్లో కేవలం ఇటుకలు మాత్రమే కాదు, ఎన్నో జ్ఞాపకాలు, కష్టార్జితంతో నిర్మించిన కలలు దాగి ఉన్నాయి. ఇక్కడ గత 30 సంవత్సరాలుగా ఈ ఇళ్లలో నవ్వులు, ఏడుపులు పంచుకొని జీవించేవారు. ఇప్పుడు అభివృద్ధి పేరుతో ఈ ఇల్లులన్నీ కూల్చివేయబడుతున్నాయి. జీవితమంతా ఈ ఇళ్లలోనే గడిచింది. వారి పిల్లలు ఇక్కడే పెరిగారు. ఇప్పుడు ఈ ఇల్లులు కోల్పోతే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? పరిహారం ఇస్తామన్నారు. కానీ ఈ గుండెల్లోని బాధను ఎవరు తీర్చగలరు? ఈ కథ ఒక్క కుటుంబానికి మాత్రమే కాదు. బస్టాప్ నుండి ఆలయం వరకు ఎందరో తమ ఇళ్లను కోల్పోతున్నారు. వీరందరి గుండెల్లో ఒకే ప్రశ్న, మా జీవనాధారం ఏమవుతుంది? అభివృద్ధి అవసరమే, కానీ దాని బాధ్యత ఈ సామాన్య ప్రజలపై ఎందుకు? ప్రభుత్వం ఈ కుటుంబాలకు పరిహారం, పునరావాసం వంటి హామీలు ఇచ్చింది. కానీ ఈ హామీలు ఎంతవరకు నెరవేరుతాయి? ఈ ప్రజలకు న్యాయం జరుగుతుందా? ఇది సమయమే చెప్పాలి. అభివృద్ధి అందరి కోసం ఉండాలి, కొందరిని బలి చేస్తూ కాదు. ఈ కుటుంబాలకు సరైన పరిహారం, మంచి పునరావాసం ఇవ్వాలి. వాళ్ళ గొంతును ప్రభుత్వం వినాలి. Vemulawada రేపటి కోసం మారుతోంది, కానీ ఈ మార్పు ఎందరో జీవితాలను తాకుతోంది. ఈ కుటుంబాల బాధను మనం మర్చిపోకూడదు. వారికి న్యాయం జరగాలని, వారి కలలు నిర్మాణం అవ్వాలని ఆశిద్దాం. మీరు ఈ విషయంపై ఏమనుకుంటున్నారు? కామెంట్స్లో తెలపండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మా ఛానల్లో Mana Sircilla జిల్లాకి సంబంధించిన ప్రతి ఒక్క వీడియోని, ప్రతి ఒక్క అంశాన్ని చర్చించడానికి, మీ అందరికీ చూపించడానికి, మన rajanna Sircilla జిల్లా వైభవాన్ని జనాలకి చూపించాలని, మీ అందరికీ తెలియజేయాలని సంకల్పంతో ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇన్స్టాగ్రామ్లో 26,000 మంది ఫాలోవర్స్తో, యూట్యూబ్లో 50,000 సబ్స్క్రైబర్స్తో, దేవుడి దయ వల్ల, మీ అందరి దయ వల్ల, మీ అందరి సపోర్ట్ వల్ల ఇప్పటికైతే మన ఛానల్ సక్సెస్ఫుల్గా రన్నింగ్ అవుతుంది. ఇప్పటి నుండి యూట్యూబ్లో ఫోకస్ చేద్దామని, యూట్యూబ్లో ఇంకా మంచి కంటెంట్ ఇవ్వాలని ప్రయత్నిస్తున్నాం. దీనికి మీ అందరి సహకారం మాకు అవసరం. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అట్లానే షేర్ చేయండి. మీకు తెలిసిన వారికి ఈ ఛానల్ని షేర్ చేసి వారికి తెలియజేయండి. జై శ్రీ Rajarajeshwara Swamy. ఓం నమః శివాయ. Thank you team Mana Sircilla.